That this is what I want.
నాకు మీరు Mummy. Three years నుండి
చెప్పండి.
అది వద్దు. ఇప్పుడు మా అబ్బాయి మారినాడు.
వద్దు,
సూపర్‌గా.
ఇది ఇది కావాలి నాకు.
చాలా. ఫైవ్ డేస్ ఫైవ్ డేస్ నుండి ఇంటి నుండి బయట పోలేదు. నేనింక వెళ్ళను అన్నాడు. ఇంటి నుండి బయట.
తదాస్తు. మంచి
నేనంటే అసహించుకునేవాడు. ఇప్పుడు నొ నొప్పించకుండా మాట్లాడుతున్నాడు.
అద్భుతం అండి పద్మ గారు, మీరు గాడ్ లాగా చూసుకుంటున్నారు ఆయన్ని.
ఫైవ్ డేస్.
ఇప్పుడు మళ్ళీ ఇవాళ క్లాస్ తోటి ఇంకా ఇంకా ఈజీ అవుతుందా ఇవాళ క్లాస్?
ఇంకా ఉంది. ఇంకా ఉంది మమ్మీ. ఇంకా ఉంది. ఇంకా ఉంది.
ప్లీజ్ చెప్పండి.
మా మనవళ్ళున్నారు. కోడలు వాళ్ళ ఇంటికి రావాలి. తొందరగా రావాలి. అంటే నెగెటివ్‌గా చెప్పను. ఆ వాళ్ళు తొందరగా రావాలి. కోర్ట్‌లో కేస్ కొట్టేసి తొందరగా ఇంటికొచ్చేయాలి. అది. వాళ్ళు వచ్చేసినారనుకోండి, మీరు ఏ స్టేట్‌లో ఉన్నా నేను వచ్చి కలుస్తా.
క్రియేషన్లో ఏం రాసుకున్నారు? వాళ్ళకి ఏం క్యారెక్టర్ ఇచ్చారు క్రియేషన్లో?
నేను వాళ్ళని ఆశీర్వదిస్తున్నాను.
వాళ్ళ క్యారెక్టర్ ఇవ్వాలి. ఏం క్యారెక్టర్ ఇస్తారు?
అంటే క్రియేషన్‌లో అందరూ హ్యాపీగా ఉన్నట్టు నేను రాసుకుంటున్నా.
హ్యాపీగా వాళ్ళు అక్కడెక్కడే ఉంటే ఎలాగా? ఇక్కడ ఏం చేస్తున్నారు? వచ్చి
అహా! అందరూ ఇంటికొచ్చి ఇంట్లో కొత్త ఇల్లు.
ఇంటికి వచ్చి ఏం మాట్లాడుతున్నారు? ఏం మాట్లాడుతున్నారు?
కొ కొత్త ఇంట్లో అందరూ హ్యాపీ ఫ్యామిలీ, హెల్తీ ఫ్యామిలీ అదే.
హ్యాపీకి హ్యాపీ అంటే అర్థం కాదు సబ్ కాన్షియస్ మైండ్కి. క్యారెక్టర్ కలిసి సంతోషంగా ఉంటారు.
అందరూ కలిసి సంతోషంగా అంటే ఆహ్, ట్రెక్కింగ్ వెళ్ళినట్టు, పార్క్ పూజలు చేసినట్లు, గృహప్రవేశం చేసినట్టు, గృహప్రవేశం చేసినట్టు రాసిన.
ఏమంటారు? ఇప్పుడు వాళ్ళందరూ మిమ్మల్ని ఏమని పిలుస్తారు? వాళ్ళందరూ మిమ్మల్ని
ఫస్ట్ కోర్ట్ ఫస్ట్ కోర్ట్‌లో కేస్ కొట్టేసి ఇంటికి వచ్చినట్లు రాసుకున్నాను.
Very good.
మళ్ళీ గృహప్రవేశం రాసుకున్నాను.
వాళ్ళందరూ మిమ్మల్ని ఏం పిలుస్తారు? పద్మజ గారు ఒకసారి వినండి. వాళ్ళు మిమ్మల్ని ఏం పిలుస్తారు?
ఆమా. అమ్మా?
మిమ్మల్ని మీ మనవళ్ళు మనవరాలు ఏమంటారు?
నా మనవళ్ళు ముద్దుగా బంగారి అని పేరు పెట్టుకున్నారు.
బంగారీ మేము వచ్చేసాం, బంగారీ కొత్తిల్లు బాగుంది, బంగారీ నాకు ఆ స్వీట్ పెట్టవా, బంగారీ నేను ఈ పట్లంగా వేసుకోనా లేకపోతే పట్టు పంచ కట్టుకోనా అంటున్నట్టు రాస్తుంది.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
అది క్రియేషన్ అంటే.
అదే. పార్క్‌కి అందరూ వెళ్ళినట్లు, ఐస్ క్రీమ్‌లు అట్లాంటివంతా తిన్నట్లు.
పార్టీ ఐస్ క్రీమ్ తింటున్నట్టు. ఏది గృహప్రవేశం ముందు అవనివ్వండి, కొత్త ఇల్లుని అవనివ్వండి, తర్వాత పార్క్కి వెళ్ళండి.
ట్రెక్కింగ్.
ముందే పార్క్కి
ఆ! కొత్తిల్లయింది. గార్డెను వాళ్ళకి చాలా ఇష్టము. పెద్ద గార్డెను.
రాసేస్తా.
గార్డెన్‌లో మేమందరూ ఆడుకున్నట్లు. నేను కూడా ఆడుకుంటాను వాళ్ళతో. <chuckles> బాగా ఆడుకుంటాను వాళ్ళతో మామూలుగా.
మీరందరూ మీరు ఆడుకోవాలి కదా, మీ హెల్త్ కూడా అక్కడ ఉంటుంది. ఆరోగ్యంగా జంప్ చేస్తున్నారని రాసేసుకోండి.
ఆ!
మళ్ళీ ట్రెక్కింగ్ ట్రెక్కింగు, పార్కులకు వెళ్ళున్నాం, సినిమాలకు <chuckles> enjoy చేస్తున్నాం.
కంగ్రాచులేషన్స్ అండి. Excellent, beautiful, బ్యూటిఫుల్, అమేజింగ్.
బా
అందరు క్లాప్స్ కొట్టండి. పద్మజ గారు ఎలా రాసుకుంటున్నారు అర్థమైందా? నేను అందుకని ప్రతిసారి రిజల్ట్ తీసుకున్నా ఏం తీసుకున్నా అక్కడ కూడా క్లాస్ చెప్తా.
Love you ma'am.
Love you అండి. చెప్పండి.
మ్యామ్ నేను చెప్పాను కదా మ్యామ్ ట్వంటీ ల్యాక్స్ వచ్చిందని మీకు. అయితే ఇవాళ మధ్యాహ్నం ఒక టెన్ ల్యాక్స్ అలా అయిపోయింది ఏ, అని వచ్చింది. వెంటనే క్రియేషన్ బుక్ లో ఆ టెన్ ల్యాక్స్ వచ్చినట్టు, కాంట్రాక్ట్ చేసినట్టు, ఆ కాంట్రాక్ట్ ఎలా చేసినట్టు, సైడ్ ముక్కలు రాసినట్టు అన్ని రాసేస్తున్నాను. వెంటనే వన్ అవర్ లో కాల్ వచ్చేసింది. కాంట్రాక్ట్ కి వెళ్ళాలి, అది ఓకే చేసుకోవాలి అని మా తాతయ్య గారు ఫోన్ చేశారు. వెళ్ళారు, ఇప్పుడు ఆ పనుల మీద వెళ్ళారు, కాంట్రాక్ట్ అవుతుంది మేము.
Look at that. గట్టిగా చప్పట్లు కొట్టండి ఇక్కడున్న వాళ్ళందరూ. ఎలా అండి మీరు అలా కామ్గా కూర్చుంటే అక్కడ క్రియేట్ చేసేసారు, అక్కడ క్రియేట్ చేసేసారు.
అదే మ్యామ్ నిన్న మీరు చెప్పే ఒకటి రాసుకోవాలా ఏం రాసుకోవాలా అర్థం కాల. రాసుకున్నా చాలా. అయితే మా పిన్ని కూడా ఇందులో ఉంటారు, ఒకటే రాసుకోవాలన్నారు అని ఒకటి రాసుకున్నా. నిన్న మిమ్మల్ని అందుకే అడిగాను, అందుకే అది రాగా వెంటనే క్రియేషన్ బుక్ తీసుకొని మధ్యాహ్నం అయినా కానీ రాసేసాను. అది ఎలా మొత్తం రాసేసాను, విడమర్చి కాంట్రాక్ట్ ఎలా చేశారు, అందరూ ఎలా సపోర్ట్ చేశారు, వర్క్ చేశారు, అదంతా మంచిగా రోడ్డు వేసేసారు, రోడ్డు మీద అందరు హ్యాపీగా వెళ్తున్నారు.
లవ్లీ, లవ్లీ, అమేజింగ్. చూసారా, అర్థమవుతుంది ఎలా క్రియేట్ చేయడము, ఎలా చెయ్యాలో. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అలాగే చేసేయండి. Thank you very much. Congratulation.
వచ్చేసింది మేడం.
Beautiful, beautiful అండి. నేను నేను నా ఎక్సైట్మెంట్లో మాట్లాడేస్తే ఆ తర్వాత కొంచెం వినిపించుకోను.
నేను కొంచెం ఫాస్ట్ మాట్లాడతాను మేడం, అదే ఒక్కొక్కరు చేసుకోవాలి, స్లోగా కొంచెం రావాలని.
అసలు మీరు ఇంత క్రియేట్ చేసి మళ్ళీ స్లోగా రావాలి, అక్కడికి వెళ్తున్నారు చూసారా, అది మళ్ళీ ఓల్డ్ ప్యాటర్న్స్లోకి వెళ్ళిపోతున్నారు. ఓల్డ్ ప్యాటర్న్స్కి వెళ్ళొద్దు, అదేదో జరుగుతుంది వాళ్ళకి ఇవ్వద్దు శక్తి, వాళ్ళకి ఇవ్వద్దు, మీరే శక్తి, మీరే శక్తి, మీరు ఏదైనా క్రియేట్ చేయగలరు. అందరు చెప్పండి, నేను ఏదైనా క్రియేట్ చేయగలను, నేను ఏదైనా క్రియేట్ చేయగలను, నేను ఏదైనా క్రియేట్ చేయగలను, నేను ఏదైనా క్రియేట్ చేయగలను. అందరూ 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 నేను ఏదైనా క్రియేట్ చేయగలను, నేను ఏదైనా క్రియేట్ చేయగలను, నేను ఏదైనా క్రియేట్ చేయగలను. ఏంటండి మీరు అనట్లేదు? అనాల్సిందే, నాకు తెలియదు ఇక్కడ. అందరూ అందరూ నేను ఏదైనా క్రియేట్ చేయగలను. ఇక్కడైతే చాలా మంది వీడియోసే క్లోజ్ చేసుకున్నారు, వాళ్ళు అంటున్నారో లేదో తెలియదు. ఆపర్చునిటీ మిస్ అవ్వకండి. క్లాస్లో ప్రతి క్షణం కూడా వెరీ వాల్యుబుల్.
నాగలక్ష్మి గారు అన్మ్యూట్ చేసుకోండి మ్యామ్.
క్విక్గా క్విక్గా చెప్పేసేయండి.
నమస్తే మేడం. I'm sorry, I love you madam.
ఏ నమస్తే అండి.
మీరంటే నాకు చాలా ఇష్టం మేడం. అసలు ఎంత కనెక్ట్ అయ్యానంటే మీకు అంత కనెక్ట్ అయ్యాను madam.
మీరంటే
Love you madam.
love you so much. Love you, love you, love.
Madam, ఇల్లు క్లీన్ చేసుకోమని చెప్పారు కదా! ఇల్లు క్లీన్ చేయంగానే ఒక డ్రైవర్ ఏం చేశాడంటే ఒక ఇరవై వేలు ఎవరో ఇవ్వాల్సి వచ్చారు మేడం. ఇవ్వాల్సి వస్తే ఆ డబ్బులు అతనికి ఇచ్చేసారు. కలెక్షన్ మాది థమ్సప్ ఏజెన్సీ మేడం. ఆ కలెక్షన్ డబ్బులు ఈయనకి ఇవ్వకుండా ఆడు దాసేసుకున్నాడు మేడం. అయితే ఆడు ఆడి దగ్గర డబ్బులు వెళ్తే రావు మేడం. అలాంటిది ఇల్లు క్లీన్ చేయగానే ఆడు ఇరవై వేలు ఇచ్చేసాడు మేడం.
Look at that. ఇవాళ నుంచి ఏం చూడాలండి? డ్రైవర్లో ఎవరిని చూడాలి?
దేవుణ్ణి చూడాలి మేడం.
Good job. ఇంకా చూడండి ఫుల్ అందరు ఇచ్చేస్తారు. Very good, very good. Hey lovely అండి నాగలక్ష్మి గారు.
అరుణ గారు అన్మ్యూట్ చేసుకోండి మ్యామ్.
ఎస్, బ్యూటిఫుల్, అమేజింగ్.
నమస్తే మేడం.
నమస్తే అండి, బ్యూటిఫుల్. చెప్పండి.
I'm sorry, please forgive me, thank you, I love you madam.
Please forgive me, thank you, I love you. <laughs>
అయితే మా వారి చెల్లెలి కూతురికి డెలివరీ అయింది మేడం నిన్న, eight months madam.
Very good, very good.
అయితే ట్విన్స్ పుట్టారు. ఇక్కడ నుండి కోరుట్ల, అది మెట్పల్లి నుండి కోరుట్ల టెన్ కిలోమీటర్స్ ఉంటుంది మేడం. అయితే వాళ్ళు ఎయిట్ మంత్స్ కి బాగుండరు పిల్లలు అని అనేసి అంటారు కదా మేడం. అయితే ఇక్కడ నుండి వాళ్ళు ఫోన్ చేయగానే నేను అప్పటి నుండి ఓపెన్ ఓపెన్ చేస్తున్నాను మేడం.
అవును.
ఎందుకంటే పిల్లలు బాగుండాలి, I'm sorry, please forgive me, thank you, I love you, I love you, I love you. ఇదే ఇక్కడ నుండి పోయే వరకు వన్ అవర్ అట్లా చేస్తూనే ఉన్నా మేడం. మధ్యలోకి వెళ్ళేసరికి పుట్టారు, బాగున్నారు పిల్లలు అని చెప్పారు. తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళి బ్లెస్సింగ్స్ ఇచ్చాను మేడం. వాళ్ళిద్దరిని ముట్టుకొని బ్లెస్సింగ్స్ ఇచ్చాను Madam.
Lovely. Look at that.
అందుకని చాలా happy madam. Thank you so much madam.
I am also lovely.
చాలా బాగున్నారు మేడం పిల్లలు, వాళ్ళ మమ్మీ
బాగుండ్రు. ఇక్కడ ఇచ్చేసారు కదా అరుణ గారు.
బాగున్నారు మేడం. అదే ఇంకొకటి మేడం, మా వారు అసలు ఏదైనా నమ్మరు మేడం. అయితే నేను ఇన్నర్ చైల్డ్ కావాలని మనసులో అనుకుంటున్నాను మేడం. అయితే నేనేమనుకుంటున్నానంటే పాతది ఏదో ఒకటి ఉంచేసుకుంటానులే అని అనుకున్నా. అయితే తను ఏం చేసిండంటే నేను అనుకునే లోపలనే తెచ్చి బయట పెట్టేసిండు.
Look at that.
బయట పెట్టేసి ఏమంటున్నారంటే, ఆ మా చిన్న కూతురు డాడీ ఎక్కడిది అని అంటే బయట చూసేసరికి వాకింగ్ చేస్తుంది తను. అయితే ఉంది కదా డాడీ ఇది ఎక్కడిదంటే, ఆ మా పెద్ద కూతురికి పాప మేడం, ఆ పాప కోసం తెచ్చాను అని అని చెప్తున్నా. కానీ నా కోసమే తెచ్చిండు మేడం, కాంప్రమైజ్ అవ్వట్లేదు తను. అదొకటి మేడం. అయితే చాలా చాలా మార్పు వచ్చింది మేడం మా వారిలో. ఏదైనా ఓకే చేసుకో నువ్వు అని అంటున్నాడండి. అయితే ఏదైనా వంట కానీ చాలా హెల్ప్ చేస్తున్నాడండి. నువ్వు ఏదన్నా చేసుకో, నీ క్లాస్ విను, నీది నువ్వు చేసేసుకో, ఓకే మంచి జరగాలి అంతే అని అంటున్నారండి.
Lovely. Look at That beautiful. అందరు గట్టిగా క్లాప్స్. లవ్లీ అండి, లవ్లీ, సూపర్ సూపర్ సూపర్. ప్రతి వాళ్ళు రిజల్ట్స్ చెప్పాలండి కంపల్సరీ. ఇది ఒక ప్రతి వాళ్ళు ఎగ్జామ్కి వస్తే పాస్ అవ్వాలి కదండి, నా బాధ్యత కదా. పాస్ అయిపోతే వాళ్ళు మళ్ళీ కూర్చోబెడతా క్లాస్లో. ఎస్, అది మాత్రం గుర్తుపెట్టుకోండి.
చిన్నప్పరెడ్డి గారు.
ఓ ఉన్నారా?
ఎస్ మ్యామ్, అన్మ్యూట్ చేసుకోండి.
ఎస్, హలో hello
మీరు ఫిజికల్ హ్యాండ్ రైజ్ చేశారు కదా ఇందాక.
Yeah, my name is Haritha ma'am.
I'm sorry, please. Thank you, I love you.
I'm sorry, please forgive me.
Yes yes yes, చెప్పండి.
I love you ma'am.
I love you so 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 much. Yes yes yes.
Yeah, recent గా జూలైలో మా మదర్కి రెండు నీ ఆపరేషన్స్ జరిగినాయి మ్యామ్. టూ. సో ఆ టైంలో నేను మా మదర్ దగ్గరే చాలా హెల్ప్ చేస్తున్నాను. నాకు మళ్ళీ మా మదర్ నుంచి టూ మంత్స్ తర్వాత వచ్చిన తర్వాత రెండు నీ నాకు చాలా పెయిన్ వచ్చేసింది మ్యామ్.
Okay okay.
సరేనే హాస్పిటల్కి పోతే మినిస్కస్ టేర్ ఉంది, వెంటనే మీకు కూడా సర్జరీ చేయాలా అని చెప్పారు. సో ఆ టేర్ అసలు వితౌట్ నీ క్యాప్ నేను అసలు నడవగలిగేదాన్ని కాదు మ్యామ్. ఈ క్లాస్లో జాయిన్ అయిన తర్వాత ఇప్పుడు నేను అసలు క్యాపే వేసుకోవట్లేదు. నేను పొద్దున కూడా ఫోర్కి లేచి two kilo four to four thirty to five thirty రోజు వాక్ చేస్తున్నాను ఇసుకలో. అయినా కూడా నాకేమి అవ్వట్లేదు ma'am. Really thanks to thanks to ma'am.
Thank you very much. ఎందుకంటే Operation ఎందుకు అసలు?
I love you ma'am.
ఆపరేషన్ దాకా ఎందుకు వెళ్ళాలి? అస్సలు వెళ్ళక్కర్లేదు.
Yes yes yes
Very good, very good. Hey ఏంటన్నా ఇదేంటి? ఓ హర్షిత. ఆ హర్షిత మా లైవ్ ఎగ్జాంపుల్ కదా, మా ఇంట్లో మా మా క్లాస్లో ఉన్న బంగారు తల్లి.
yeah ma'am, మేము ఫిజికల్ మీట్లో వచ్చినప్పుడు హర్షిత చెప్పినటువంటి ఇది చూసి మళ్ళీ హర్షితాన్ని చూసే లోపల నాకు నిజంగా చాలా హోప్ వచ్చింది మ్యామ్.
యాక్సిడెంట్.
హర్షితాన్ని చూసినాక ఇంకా నాకు అవసరం ఉండదు అనిపించింది రియల్ గా.
మన బాడీతో మనం మాట్లాడుకోవచ్చండి. ఇంగ్లీష్ క్లాస్లో తను ఉంది, ఎవరు, సబ్నా.
ఓకే
తనకి జా మొత్తం ఇదైపోతే జా ఆపరేషన్ చేయాలని ఆపరేషన్ థియేటర్ అంటే ఇక తను టెస్ట్లకి వెళ్తుంది, రేపే ఆపరేషన్ మొత్తం మొత్తం అది జా ఆపరేషన్ అంటే it's very very critical operation.
ఓకే
Multiple operations చేస్తారు మొహం మీద, అది వెరీ major surgery.
okay
అయితే ఎందుకో తను హోపోనోపోనో చేసుకుంటే నేను ఎందుకు ఆపరేషన్కి వెళ్ళాలి, ఆపరేషన్ రెడీ చేస్తున్నారు, డబ్బులు రెడీ చేసుకున్నారు, ఎవ్రీథింగ్ రెడీ చేస్తున్నారు. సడన్గా తను hooponopono చేసుకుంటూ సడన్గా ఒక ఆలోచన వచ్చింది, ఎందుకు ఇంకో డాక్టర్ ఒపీనియన్ తీసుకోవచ్చు కదా. వాళ్ళ హస్బెండ్కి చెప్పగానే చిచి ఏంటి వెళ్ళడం, రిజల్ట్స్లో కూడా ఉంది, ఇంగ్లీష్ రిజల్ట్స్లో మీరు వినండి.
okay okay
ఏంటి నేనెందుకు ఎందుకు ఇప్పుడు ఇంత దాకా అయిపోయింది, అంతా రెడీ అయిపోయింది, నువ్వు టెస్ట్లకి వస్తున్నావు. తను బ్లడ్ టెస్ట్ చేస్తున్నారు ఆపరేషన్ అప్పుడు, ఇంకేదో ఇంకా కొన్ని టెస్టులు చేయాలి జస్ట్ ముందు రోజు.
okay
ఒక్కసారి వెళ్తానండి అంది. ఇమ్మీడియట్గా అసలు ఎవరు చెప్పారు మీకు ఆపరేషన్ కావాలి, పర్ఫెక్ట్లీ ఫైన్ అసలు మీరు అని చెప్తే, ఈయన చెప్పింది కరెక్టా కాదా అని ఇంకా మేజర్ డాక్టర్ దగ్గరికి కూడా నేను పంపిస్తా మీరు వెళ్ళండి అంటే ఆయన కూడా అస్సలు అక్కర్లేదు.
oh
Vardhini, and she my friend actually. Vardhini, thank you very much, thank you very much.
Okay.
అసలు నేను ఆపరేషన్కి అంత రెడీ అయిపోయాను, మొత్తం రెడీ అయిపోయారు. ఇక్కడ జా ఆపరేషన్ అంటే it's not so easy.
Okay ma'am, ఒక చిన్న request ma'am.
So open చేసుకోగానే Yeah ఇలాగా మేబీ అప్పుడు టఫ్గా ఉండొచ్చు ముందు, కానీ చేసుకునేసరికి మారొచ్చు, లేదా మంచి డాక్టర్ ఒపీనియన్ మార్చుకోవచ్చు.
Actually ఓకే.
డిఫరెంట్ డాక్టర్స్ డిఫరెంట్గా చెప్తారు కదా.
Yes ma'am.
Operation అన్న ప్రతి వాళ్ళు కూడా హోపోనోపోనో చేసుకోండి, ఏ ఇలా అయిపోతుంది. ఆపరేషన్ అక్కర్లే, మన సైజ్లో మనం
అసలు జస్ట్ అసలు ఒక జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కూడా నేను వాక్ చేసేదాన్ని కాదు. మా బాబు బాస్కెట్ బాల్ బాగా ఆడతాడు మ్యామ్. గ్రౌండ్కి వెళ్ళి చూద్దామంటే కూడా నా వల్ల కాక అసలు వన్ టూ మంత్స్ నుంచి అసలు వెళ్ళలేదు మేడం ఒక్కసారి కూడా.
అసలు ఇంత యంగ్గా ఉన్నారు, మీకేంటి అసలు అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏంటి?
I'm basically I'm teacher ma'am. అంటే because of standing వల్ల అని అన్నారు, కానీ చాలా మంది టీచర్స్ ఉంటారు, చాలా మంది ఆ, నిలబడి ఉంటారు కదా, మరి ఎందుకు అనేది మనకు తెలియదు.
ఎందుకంటే ఎందుకంటే ఇక్కడ మళ్ళీ ఇంకొక లెసన్ కూడా చెప్తాను. మీ మదర్కి చూస్తూ ఉన్నారు కాబట్టి, ఎవరు చూస్తున్నారు, ఎవరు నోటీస్ చేస్తున్నారు ఆ ప్రోగ్రాము? Sub conscious mind. అది మళ్ళీ రిఫ్లెక్ట్ అవుతుంది. మీరు ఫీల్ అవుతున్నారు అమ్మ
త్రీ ఆపరేషన్స్ వరుసగా జరిగినాయి మేడం ఇంట్లో, మా మామ గారికి, మా హస్బెండ్ మా హస్బెండ్ కి.
సో అంతే, జస్ట్ డేటా డేటా reflect అవుతుంది.
Yeah
చూస్తుంది sub conscious mind.
okay okay
Feel అవుతాం, మనం డిస్కస్ చేసుకుంటాం, మాట్లాడతాం, అంతా కూడా ప్రోగ్రామ్ అవుతుంది.
yes ma'am.
మనలో ప్రోగ్రామ్ మనలో కూడా చూపిస్తుంది. మనం లో ఫ్రీక్వెన్సీకి వెళ్ళగానే సేమ్ ప్రోగ్రామ్ మనలో కూడా చూపిస్తుంది.
Okay ma'am, చిన్న రిక్వెస్ట్ మ్యామ్. మా హస్బెండ్ ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాడు, చిల్డ్రన్స్ మేధా డాట్ కామ్ అని, ఫర్ ఎడ్యుకేషన్ టైప్. మీ బ్లెస్సింగ్స్ కావాలి మ్యామ్.
అరే అసలు మీరే మీరే పవర్ఫుల్, మీరు ఇచ్చేసేయండి అద్భుతంగా. మన క్లాస్లో ఉన్న వాళ్ళందరికీ and the whole family will get the benefit.
ఓకే.
ఎందుకంటే ఎనర్జీ, మీ ఎనర్జీ షిఫ్ట్ అవుతూ ఉండగానే మీ ఫ్యామిలీ మొత్తం అద్భుతం.
అన్ని చేంజెస్ చూస్తున్నా మ్యామ్. కానీ మా బాబు మా పాప ఇద్దరు చాలా కోపంగా ఉంటారు మేడం, ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారు. అది మాత్రం దాంట్లో డిఫరెన్స్ చూడలేకపోతున్నాను, ఏం చేయాలి అని అడుగుతున్నాను మ్యామ్.
కానీ చాలు, వెళ్ళిపోయింది. ఎవరు వింటున్నారు ఇప్పుడు మీ ప్రోగ్రామ్ని? ఒకసారి గుర్తుపెట్టుకోండి.
Yeah
వద్దండి, స్విచ్ చేయండి మాటలు. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఎన్ఎల్పి టెక్నిక్స్ బాబు పాప మీద ఉపయోగించండి, చెయ్యండి.
yeah ma'am.
గబుక్కును మాట్లాడే ముందు మీరే దేవుడు అని గుర్తుపెట్టుకోండి, మర్చిపోవద్దు. అగైన్ ప్రోగ్రాంలోకి వెళ్ళొద్దు. మీ నుంచి వచ్చే ప్రతి మాట నిజమవుతుంది అని గుర్తుపెట్టుకోండి. ఏ మనిషిని ఎలా చూస్తే వాళ్ళు అలాగే పెరుగుతారు, ఇంకా ఘోరంగా పెరుగుతారు అని గుర్తుపెట్టుకోండి.
Okay ma'am.
చూడడం మానేయండి. నేను వీలైన టెక్నిక్స్ అన్నీ ఇస్తున్నా.
Yeah ma'am.
ఈ కా ఇంత అద్భుతంగా చెప్పారు అబ్బా అనుకునే కానీ అని మొదలు పెట్టగానే ఆపేయండి అన్నా కూడా ఆపలేదు.
లే okay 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 sorry ma'am.
సరే, అది
Actually మీ అంత మీ అంత పేషెన్సీ రావాలంటే ఇంకా మాకు చాలా ప్రాక్టీస్ కావాలేమో మేడం.
no it's not sorry. లేదు లేదు, చాలా అక్కర్లేదు.
Thank you thank you thank you very much ma'am.
పదకొండు రోజులు చాలు. ఇప్పుడు మన వెంకటరెడ్డి గారు చెప్పినట్టు పదకొండు రోజులు చాలు.
Thank you ma'am.
Okay,
Okay.
love you. Okay Harshita, bye నానా, bye bye everybody, bye Prasad Moya. Prashanth లేడు కదా, I think Prashanth is not there. అయ్యా, bye bye everybody, love you, love you, love you all, love you, love you.